Godavari news కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలం రామన్నపాలెం పంచాయితీ పరిధిలో ఓ వేప చెట్టు నుండి ధారాళంగా పాలు కారుతున్నాయి. గ్రామానికి చెందిన సత్యనారాయణ అనే రైతు పొలంలో సుమారు 20 ఏళ్ల నాటి వేప చెట్టు ఉంది. గత కొద్ది రోజుల నుండి చెట్టుపై నుంచి సన్నగా పాలు కిందకి జారుతుండడం రైతు పెద్దగా పట్టించుకోలేదు. ఉదయం నుంచి ఈ దార పెరగడంతో రైతు చెట్టుపైన చూడుగా ఒక రంధ్రం నుంచి పాలు ధారాళంగా కారడాన్ని గమనించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న పరిసర గ్రామస్తులు పాలు కారడాన్ని ఆశ్చర్యంగా మరికొందరు మహిళలు పెద్ద వేప చెట్టుకు పూజలు చేస్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వేప చెట్టుకు పాలు కారుతాయని చెప్పటం అది మరోసారి నిజమైందని భావించి భక్తులు తండోపతండాలుగా వేప చెట్టును దర్శించుకునేందుకు తరలివస్తున్నారు.
మొగల్తూరు పులపత్తివారి తోట అండి. పులపత్తివారి తోటలోని వేప చెట్టుకి 3 రోజుల నుంచి కారుతుంది కానీ పట్టించుకోలేదండి ఎవరు. మన ఇవాళ లేట్ రోజు కాకపోతాం ఇక్కడ బోతు ఉందండి. బోతు కాడ దీపాలు వదులుతాకు వచ్చేవండి. దీపాలు వదులుతాకు వచ్చి చూసేవండి. చూస్తే పాలు కింద కారిపోతుందండి. పాలు కింద కారిపోతుంటే వాళ్ళకాళ్ళ తెలుసుకున్నారండి. తెలుసుకుని వాళ్ళకాళ్ళు వచ్చి పూజలు చేసి కొబ్బరికాయలు కొడుతున్నామండి. కుంకుళ్ళమ్మ అని కనిపించారండి. కనిపించండి, మేము కుంకుళ్ళమ్మనే, నేను ఇలాగా మీకు అంతా మంచి జరుగుతుంది, మంచి చేస్తాకు వచ్చాను నేను కుంకుళ్ళమ్మని అని చెప్పారండి.
ఏం చేశారమ్మా ఇప్పుడు?
అందరికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేస్తున్నాము. కానీ పాలు అయితే అలాగే కారుతున్నాయి.
పాలు ఎలా ఉన్నాయండి?
పాలు లేగానే ఉన్నాయి, నొకరు నొకరు కింద ఉన్నాయి. పళ్ళు వాసన వస్తున్నాయి, పులప వాసన వస్తుంది.
మొగల్తూరు పులపర్తి వారి తోటలో వేప చెట్టుకి పాలు కారుతుంటే గత 7 రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు ఎక్కువ కారడంతో అందరికీ తెలిసింది. తెలిస్తే అమ్మవారు కనిపించి నేను కుంకుళ్ళమ్మనని చెప్పారు. మా అందరికీ ఆశ్చర్యకరంగా అనిపించింది. ఆవిడ చింతరప్త నుండి వచ్చారని చెప్పేసి చెప్తున్నారు. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు స్పష్టంగా చెట్టు నుండి పాలు వస్తున్నాయి. అది కొల్లు వాసన వస్తుందండి. ఆవిడ కనిపించి నేను కుంకుళ్ళమ్మవారిని అని చెప్పారు. నేను నిలబెట్టుకుంటాను, నేను గుడి కట్టించుకుంటానని చెప్పారు.
ఇలా.
అది రోజు జరిగిందండి.
శ్రీనివాస్ అండి. మా ఊళ్ళో ఒక వింత జరిగింది. ఇప్పుడు వేప చెట్టుకి ఒక పాలు కారటం అనేది వీరబ్రహ్మం గారు చెప్పినట్టు జరిగినట్టుగా జరిగింది ఇక్కడ. దానికి మా ఊరు అందరూ కలిసి ఇక్కడ పూజలు కార్యక్రమాలు అవి చేస్తున్నారు.
నా పేరు పులపర్తి రవీంద్ర అండి. మాది మొగల్తూరు మండలం రామవరం గ్రామ పంచాయతీ పులపత్తివారితోట గ్రామం. ఇక్కడ గత 4 రోజుల నుంచి వేప చెట్టుకి అయితే పాలు కింద ఒక బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినట్టు పాలు కింద అయితే వస్తుంది. అది మేము నైట్ గమనించి మా గ్రామ ప్రజలకి పెద్దలకు చెప్పడం జరిగింది. గ్రామ పెద్దలు వచ్చి కూడా చూశారు. ఇక్కడ అమ్మవారు వచ్చినట్టుగా అమ్మవారు ఏమో కుంకుళ్ళమ్మ అని చెప్పేసి చెప్తున్నారు. అమ్మవారి సందేశాల ప్రకారంగా మేము అమ్మవారికి జాకెట్లు, వేప రొట్టెలు, నిమ్మకాయలు, పసుపు కుంకుమ రాసాం. తదుపరి ఏమైనా గుడి కట్టాలని ఉంటే మేము ఒకసారి అందరం గ్రామ పెద్దలందరం నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందుకు వెళ్తామని చెప్పేసి.